జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా 24 సీట్లలో జనసేన పోటీ చేస్తుంది, 3 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తారని ప్రకటించిన తర్వాత దాన్ని పవన్ కళ్యాణ్ సమర్థించుకుంటూ 24 సీట్లలో కాదు, 3 ఎంపీ సీట్, ఒక ఎంపీ సీట్ కింద 7 ఎమ్మెల్యే స్థానాలు ఉంటాయి, ఓవరాల్గా 40 స్థానాలకు పైగా మనం పోటీ చేస్తున్నామని చెప్పి పవన్ కళ్యాణ్ అసలు కళాఖండమైన మాటలు మాట్లాడిన తర్వాత జనసేన పార్టీ నాయకులు రగిలిపోతూ ఉన్నారు. టికెట్ రాని వాళ్ళేమో చచ్చిపోదామని చెప్పి గొల్లలకి వెళ్ళి తాళాలు వేసుకుంటున్నారు. ఎక్కువ సీట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళేమో వాళ్ళ నాయకులు కార్యకర్తలు అరే ఇదేమన్నారు బాబు ఇంత దారుణము అని చెప్పి వాళ్ళ తీవ్ర మదన పడిపోతున్నారు. మరికొందరు జనసేన వాళ్ళేమో రోడ్డెక్కి, మీరు విన్నారా, రోడ్డెక్కి ఎర్రి డాష్ ఎర్రి డాష్ నారా లోకేష్ కొండెర్రి డాష్, ఇంక నేను అది పూర్తిగా పలకలేకున్నాను కానీ ఎర్రి డాష్ ఎర్రి డాష్ కొండ సారీ నారా లోకేష్ కొండెర్రి డాష్ అట. ఆ డాష్లో మీకు తెలుసుగా ఏం ఫీల్ చేయాలో, నాకు అర్థం కాలేదు మాస్టారు. పవన్ కళ్యాణ్ 24 సీట్లకు పరిమితం చేసిన వాళ్ళు కొండ ఎర్రి డాష్లా 24 సీట్లు తీసుకొని 3 ఎంపీ సీట్ల కింద 20 ఎమ్మెల్యే సీట్లు పైన ఉంటాయి, అన్నీ కలిపి పోటీ చేస్తున్నామని చెప్పి మీరు భావించండి, మనకి 40 పైగా ఎమ్మెల్యే స్థానాలు ఉన్నట్లు మీరు ఫీల్ అవ్వాలి అని చెప్పిన వాళ్ళు కొండెర్రి డాష్లా ఎర్రి డాష్ ఎర్రి డాష్ పవన్ కళ్యాణ్ కొండెర్రి డాష్ అని అంటే ఆ జనసేన వాళ్ళు ఏమైనా అర్థం పడుతుందేమో. నారా లోకేష్ కొండెర్రి డాష్ ఎందుకైతాడు? ఒకవేళ పవన్ కళ్యాణ్కి 40 సీట్లు పైన ఇచ్చిందంటే అప్పుడు టీడీపీ వాళ్ళు స్లోగన్ తీర్చుకోవాలి, ఎర్రి డాష్ ఎర్రి డాష్ నారా లోకేష్ ఎర్రి డాష్ అని. మిమ్మల్ని 24కు పరిమితం చేస్తే మీరు 24కు మీ నాయకులు పరిమితం అయిపోయినా కనుక కొండెర్రి డాష్ అయిపోయిందా నారా లోకేష్? అసలు ఈ కొండెర్రి డాష్లు మీరు రా బాబు, నిజంగా వాళ్ళు ఇల్లు కాదు, మీరు అటు స్లోగన్లు ఇస్తున్నారు చూడు, మీరు రా బాబు ఫస్ట్ కొండెర్రి డాష్లు. సీరియస్లీ. ఇలా కొందరు సీనియర్లు అయితే మనకు గుర్తుండే ఉంటుందిగా, పవన్ కళ్యాణ్ కొందరు ఉన్నతమైన స్థానాల్లో పనిచేశారని నాకు పిలిచి సలహాలు ఇస్తారు, నాకు పిలిచి సలహాలు ఇస్తారు. నన్ను మోదీజీ గుర్తించాడు, అమిత్జీ గుర్తించాడు, నడ్డాజీ గుర్తించాడు, మాలూం మాలూం తేరాకు మాలూం తేరాకు మోదీజీ గుర్తించాడు, జీ గుర్తించాడు, జీ గుర్తించాడు, మాలూం తేరాకు నాకే సలహాలు ఇస్తారా అని చెప్పి ఈయన పలికిన ప్రగల్భాలు బాబోయ్, ఈయన పలికిన ప్రగల్భాలు వాటిని మళ్ళీ ఎత్తి పొడుస్తూ జనసేనకి 24 సీట్లు ఇవ్వడం మీద మాజీ చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు పంచులు సెటైర్లు వేశారు. పవన్ కళ్యాణ్ చూస్తుంటే స్వర్ణకమలం సినిమాలో డైలాగ్ గుర్తొస్తుంది, మెయిన్ స్ట్రీమ్లో నడవమంటే లూప్ లైన్లో, మెయిన్ లైన్లో నడువు అంటే లూప్ లైన్లో నడుస్తాను అంటావేంటి అని తండ్రి కొడుకుని అంటాడు. ఇప్పుడు ఈ రాజకీయం చూసినా కానీ అలాగే ఉంది.
భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని సీనియర్లు అన్నీ తెలిసిన వాళ్ళు కొన్ని సలహాలు ఇస్తే ఆ సలహాలను పెడచెవిన పెడితే ఇలాగే ఉంటుంది అని దెప్పి పొడిచారు. నాకు సలహాలు ఇస్తారా, నాకు సలహాలు ఇస్తారా, ఆజీ ఈజీ మదిలోజీ వెనకజీ అందరు జీలు నన్ను గుర్తిస్తారు అని. ఏందయ్యా అందరూ గుర్తించి నువ్వు చేసింది ఇలా. కానీ ఇప్పుడు ఈ సీట్లు వచ్చిన తర్వాత అప్పటి నుంచి జనసేన పార్టీ కార్యకర్తలే కాదు, రాష్ట్రంలో చాలామంది ఒక ప్రేమలేఖ కోసం వేచి చూస్తూ ఉన్నారు. హరిరామ జోగయ్య గారి ప్రేమలేఖ కోసం. పవన్ కళ్యాణ్ ఎన్ని సీట్లలో పోటీ చేయాలో, ఏ సీట్లో ఎవరిని ప్రకటించాలో, ఎక్కడ ఎవరిని అభ్యర్థిగా నిలబెట్టాలో ఆయన లేఖలు రాసి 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 తీరా 24 సీట్లకే పరిమితమైన తర్వాత మరి ఇప్పుడు ఇంకా లేఖ బయటకు రాలేదు. పెన్నులు ఏమైనా ఇంకా అయిపోతే కంపెనీకి ఏమైనా ఆర్డర్ ఇచ్చాడో తెలియదు. అండ్ కొందరు సోషల్ మీడియా వేదికగా పంచులు ఎత్తున్నారు ఏంటి అంటే, పాపం వయసులో పెద్ద ఆయన కదా, వయసులో పెద్ద ఆయన కదా, సో జనసేన కేటాయించిన సీట్లు అండ్ 24 3 ఎంపీలకు పవన్ కళ్యాణ్ కొత్త అర్థం చెబుతూ 3 ఎంపీల కింద 20 ఎమ్మెల్యే స్థానాలని ఇవంతా చూసి షాక్ లేకపోయినట్టున్నారు. షాక్ నుంచి కోలుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ లేఖలు రాస్తారులేండి, అప్పటి వరకు కొంచెం వేచి ఉండండి, పాపం పెద్ద ఆయన కదా, గెట్ వెల్ సూన్ హరిరామ జోగయ్య గారు, గెట్ వెల్ సూన్ అని చెప్పి పోస్టులు పెడుతూ ఉన్నారు. నిజంగానే ఏం రాజకీయ నాయకుడు, ఏం రాజకీయమో.